మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
చాలా మంది కుర్రాళ్ళు తమకు నచ్చిన అమ్మాయి కోసం అనేక విధాలుగా ప్రయత్నిస్తుంటారు. కానీ ఆ అమ్మాయి మాత్రం అబ్బాయి వైపు కన్నెత్తి కూడా చూడదు. అదే అమ్మాయి కనుసైగ చేస్తే మాత్రం అబ్బాయిలు ఫ్లాట్ అయిపోతుంటారు. నిజానికి అమ్మాయిలను ఏ విధంగా ఆకట్టుకోవాలి, ఇందుకు ఏమైనా ట్రిక్లున్నాయా అనే అంశంపై లవ్ గురులు చెప్పిన చిట్కాలు కొన్నింటిని చూద్దాం. నచ్చిన అమ్మాయి చూపును తన వైపు కేంద్రీకరించేటట్లు చేయాలంటే అబ్బాయి ముందుగా కళ్లతో సైగలు చేయాలి. ఆమె కళ్లలో కళ్ళు పెట్టి చూడాలి, లేదా కన్నార్పకుండా అదే పనిగా ఆమె ఎర్రటి పెదవుల వంక చూస్తుండిపోవాలి. పెదవుల వంక రెప్పార్పకుండా చూడడం వల్ల మీరు ఆమెను ప్రేమిస్తున్నారనడానికి నిదర్శనంగా చెప్తారు. ఇకపోతే మాటలు చూపులు కలిసినప్పటికీ అమ్మాయి పైన చేయి వేసేందుకు సమ్మతించకపోతే దానికి కొన్ని చిట్కాలు పాటిస్తే చాలంటున్నారు. తొలుత అమ్మాయిని కొద్దిపాటి ఉద్రేకపరిచేందుకు ప్రయత్నించాలి. ఇందుకోసం అనువైన వాతావరణం కోసం ఎదురు చూడాలి. సాధారణంగా పురుషుని చెయ్యి యువతిపై పడితే ఉద్రేకపడిపోతారు. ప్రేమించాలంటే భావోద్రేకం కలగాలి. చేతులతో సైగలు చేయాలి. మెల్లగా ఆమె దృష్టి మీపై పడేలా చేయాలి. ఒంటరిగా తారసపడితే కావాలని స్నేహంగానే ఆమెను తాకే ప్రయత్నం చేయాలి. ఆమె చేతులు పట్టుకునేందుకు ప్రయత్నించాలి. సమయం దొరికితే హాయి గొలిపే కౌగిలిలో బంధించేందుకు ప్రయత్నించాలి. అదే సమయంలో వక్షోజాలు, నడుము, పిరుదులు వంటి ప్రాంతాలను టచ్ చేసేందుకు ప్రయత్నించాలి. ఇలా చేయడం వల్ల ఆమె మనస్సు మారి గ్రీన్ సిగ్నల్ ఇస్తుందని లవ్ గురువుల అభిప్రాయం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.